తులారాశి వారికి ఎలా ఉందండి?
తులారాశిలోకి వచ్చిన నక్షత్రాలను మనం తీసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ తులారాశిలో మనకి తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఈ యొక్క చిత్త, స్వాతి, విశాఖ 3 పాదాలు. తులారాశి వారికి ఆలోచనలు కొంత అనుకూలత అనేది తక్కువగా ఉంటుంది. ఆలోచనలు కొంత లేటుగా రావడం కానీ, అంటే వచ్చిన ఆలోచనలని మీరు ఉపయోగించుకునే విషయంలో కొద్దిపాటి లేటు అనే దానికి అవకాశం ఒకటి ఉంది. సంతానం అభివృద్ధికరంగా ఉంటుంది. పోటీలలో నెగ్గుతారు, శత్రువుల మీద విజయం సాధిస్తారు, రుణాలు ఏమన్నా ఉంటే వాటిని పూర్తి చేసుకుంటారు. అయినప్పటికీ కూడా ఆత్మవిశ్వాసం విషయంలో కొంతవరకు తక్కువగా ఉండే అవకాశం ఉంది కనుక వీలైనంత వరకు ఆ విషయాన్ని అధిగమించే విధంగా ప్రయత్నాలు చేయాలి. ఎందుకంటే ఏదైనా సరే మీ మీద మీకు నమ్మకాన్ని మీరు పెంచుకునే దిశగా మీరు ప్రయత్నాలు చేయాలి.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయండి?
వృశ్చిక రాశిలోకి వచ్చిన నక్షత్రాలను తీసుకున్నట్లయితే మనం ప్రధానంగా విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి కుటుంబ వ్యవహారాలు కొంత ఘర్షణాత్మకంగా ఉంటాయి. ముఖ్యంగా వాహన సంబంధమైన విషయాల మీద ఎక్కువ దృష్టి సారిస్తారు. గృహ వాతావరణంలో వాహనానికి సంబంధించిన విషయాలలో కొత్త వాహన కొనుగోలు కొరకు ప్రయత్నాలు, లేకపోతే ఒక నిర్ణయానికి రావడం, గృహానికి సంబంధించిన విషయాల్లో ఒక స్థిర నిర్ణయానికి రావడం, సంతాన అభివృద్ధి కొరకు ప్రయత్నాలు చేయడం మొదలైన వాటికి అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మానసికంగా కొంత ప్రశాంతత అనేది మాత్రం తక్కువగా ఉంటుంది. దాన్ని పెంచుకునే దిశగా ప్రయత్నాలు చేయాలి.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఈరోజు ఫలితాలు ఎలా ఉన్నాయి?
ధనుసు రాశిలోకి వచ్చిన నక్షత్రాలను ప్రధానంగా తీసుకున్నట్లయితే ధనుసు రాశిలో మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం. ఈ ధనుసు రాశి వాళ్ళకి ఈ రోజున ముఖ్యమైన కార్యక్రమాలు అంటే ఏంటంటే ఏ విషయంలోనైనా సరే ఏదైనా చేద్దాం అనుకున్నప్పుడు గట్టి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్ళడానికి కృషి చేస్తారు. అంటే ముఖ్యంగా ఏ ఏ విషయాల్లో గట్టి నిర్ణయాలు, సామర్థ్యం మీద నమ్మకం ఉంటుంది, మీ మీద మీకు స్నేహితుల్ని కలుస్తారు, ఆశయాలు నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఈ నేపథ్యంలో వీళ్ళతో ఈ రకంగా చేద్దామనుకుంటున్న ప్రయత్నాల్లో ముఖ్యమైన ప్రయాణాలు, ఆ ప్రయాణాల్లో మీ కొత్త వ్యక్తుల పరిచయాలు, దాంతో అభివృద్ధికరంగా మీరు ఆలోచనలు చేయడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్నప్పటికీ డ్రైవింగ్ చేసే వ్యక్తులు తగినంత జాగ్రత్త తీసుకోవాలి. అలాగే ఆహార సంబంధమైన విషయాలలో, ఆహార స్వీకరణ విషయంలో, విశ్రాంతి విషయంలో తగిన విధంగా జాగ్రత్త తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. జీవిత భాగస్వామితో కలిపి చక్కగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ముఖ్యంగా విదేశీ వ్యవహారాల కోసం ఆలోచనలు చేస్తారు.